హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ తోటకూర పప్పు. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా రెండు టమాటాలని ఒక కప్పు కందిపప్పుని బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత తోటకూరని బాగా నీట్గా కడిగి కట్ చేసుకుని తోటకూర కూడా వేసి ఒకసారి కలిపి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తోటకూర పప్పు అంతా ఈ విధంగా ఉడికిన తర్వాతను కొంచెం మెదుపుకోవాలి. అలాగే పోపును కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాతను ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చిని వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ కూడా కట్ చేసి వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని కూడాను కట్ చేసేసి ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పప్పులో వేసేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండును కూడాను నానబెట్టి చింతపండు రసం వేసుకోవాలి. తగినంత సాల్ట్, పసుపు, అలాగే కొంచెం కారం కూడాను వేసేసుకోవాలి. అంతా ఒకసారి కలిపి ఉడకనివ్వాలి. ఈ విధంగా తోటకూర పప్పును తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతా ఒకసారి కలిపి బాగా ఉడకనివ్వాలి. కొంచెం దగ్గరకైతే సరిపోతుంది. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడాను చాలా మంచిది. అప్పుడప్పుడు ఈ విధంగా తోటకూర పప్పును తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.